రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పినారు? నేను గెలుస్తానే, గెలిచిన మరుసటి రోజే డిసెంబర్ 9 నాడు ప్రమాణ స్వీకారం చేస్తా, చేసిన వెంటనే 2 లక్షల రుణమాఫీ నేను చేసేస్తా, మీరు పరుగు పరుగున పోయి, ఇప్పుడు ఎవరన్నా లోన్ తీసుకున్న వాళ్ళు ఉంటే పరుగు పరుగున బ్యాంకుకు పోండి, 2 లక్షల రుణం వెంటనే తెచ్చుకోండి, నేను రుణమాఫీ చేస్తా డిసెంబర్ 9 నాడు అన్నాడా లేదా? మళ్ళా మోసగాడు కొత్త మోసం మొదలుపెట్టినాడు. మోసం పార్ట్ 1 అసెంబ్లీ ఎన్నికల కోసం చేసినాడు, పార్లమెంట్ ఎన్నికల కోసం మోసం పార్ట్ 2. ఏంది పార్ట్ 2? ఆగస్టు 15 చేస్తున్నాడు. ఏ గుడికాడికి పోతే ఆ గుడికాడ దేవుడి మీద ప్రమాణం చేస్తున్నాడు. ఇప్పుడు నిన్న యాదగిరి గుట్ట పోయినాడు, లక్ష్మీ నరసింహస్వామి సాక్షిగా అని లక్ష్మీ నరసింహస్వామి మీద ఒట్టేసినాడు. వేములవాడ పోయినాడు, రాజరాజేశ్వర స్వామి సాక్షిగా రుణమాఫీ చేస్తా అన్నాడు. ఇక్కడ కూడా వస్తాడు, జోగులాంబ తల్లి సాక్షిగా అని ఇక్కడ కూడా మాట్లాడతాడు. మోసపోకండి, మోసం పార్ట్ 1 అయిపోయింది అసెంబ్లీ ఎన్నికల కోసం, మోసం పార్ట్ 2 పార్లమెంట్ ఎన్నికల కోసం ప్రారంభించినాడు. తప్పకుండా మనం ఆ మోసాన్ని జయించాల్సిన బాధ్యత మన మీదనే ఉన్నది.